హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 4వ తారీఖు 7వ నెల 2024వ సంవత్సరం. ఈరోజు అనంతపురం మార్కెట్లో చీనీ రేట్లు. ఈరోజైతే కాయలు నిన్నటి కన్నా కొద్దిగా ఎక్కువ వచ్చినాయి. రేట్లు అయితే సేమ్ యాజ్ టీజ్గానే వేయడం అయితే జరిగింది. మనం రోజు మాట్లాడుకున్నట్టుగానే రీజన్ వచ్చేసి కాయలు ఎక్కువ రావడానికి కానీ, అంటే పచ్చి కాయలు రావడానికి కానీ కారణం ఏమిటంటే పంట పెట్టడానికి అందరూ అంటే వాడబెట్టి నెక్స్ట్ పంటకు రెడీ కావడానికి అందరూ సిద్ధమవడమే అందుకు కారణము. ఇక అనంతపురం మార్కెట్కి ఈరోజు 650 టన్నులు చిన్నికాయలు అయితే రావడం అయితే జరిగింది మార్కెట్కి. ఈరోజు కూడా స్టార్టింగ్ రేటు 14,000 15,000తోనే మొదలవ్వడం అనేది జరిగింది. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు కూడా అట్లాగే 20,000తో ఈరోజు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది అనంతపురం మార్కెట్లో. సీజన్ కాయల పరిస్థితి ఇది. కలర్ కాయలు ఇప్పుడు రావట్లేదు అంటున్నారు. మరి అది వచ్చినా కూడా తోటల కాడ పీక్కున్నాక ఉండే పొడికాయలు ఇలాంటివి వేసుకొస్తున్నారు అన్నమాట అన్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. జై హింద్.